హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel amammachethivantalu. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ పెళ్ళిళ్ళలో పెట్టే వెజ్ పులావ్ అండి. ఈ వెజ్ పులావ్ని తక్కువ టైంలో ఎక్కువ టేస్ట్తో ఎలా తయారు చేయాలో ఈరోజు చూద్దాం. ఈ విధంగా వెజ్ పులావ్ని ఒక్కసారి తయారు చేసి చూడండి, చాలా పొడి పొడిలాడుతూ టేస్టీగా ఉంటుంది. ఈ పులావ్ కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి వన్ కప్ బాస్మతి రైస్ని వేసుకోవాలి. ఈ రైస్ బదులు నార్మల్ రైస్తో అయినా పులావ్ని తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా వన్ కప్ బాస్మతి రైస్ని వేసుకొని ఒక టూ are three times బాగా వాష్ చేసుకొని వన్ గ్లాస్ వాటర్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ బాగా నాననివ్వాలి. ఆ రైస్ నానే లోపల ఈ పులావ్లోకి ఒక మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం ఒక మిక్సీ జార్ తీసుకొని నాలుగైదు పచ్చిమిర్చి, వన్ ఇంచ్ అల్లం ముక్క, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీరని వేసుకోవాలి. అందులోనే వన్ మీడియం సైజ్ టమాటాని సన్నగా చాప్ చేసుకున్నది వేసుకొని వీలైనంత మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పేస్ట్ని తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ తీసుకొని అందులోకి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ షాజీరా, బిర్యానీ స్పైసెస్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులోనే ఒక పది జీడిపప్పు వేసుకొని ఇవన్నీ బాగా దోరగా ఫ్రై అయిన తర్వాత అందులోకి వన్ మీడియం సైజ్ ఆనియన్ని వేసుకోవాలి. అందులోనే కొంచెం కరివేపాకు వేసుకొని ఆనియన్స్ మంచి గోల్డెన్ కలర్ ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ బాగా ఫ్రై అయితేనే మనం తయారు చేసే పులావ్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అందులోకి వెజిటేబుల్స్ని యాడ్ చేసుకుందాం. Half cup carrot, half cup ఆలు, half cup beans, half cup నానబెట్టుకున్న మిల్ మేకర్ని వేసుకోవాలి. ఈ పులావ్లో మిల్ మేకర్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వెజిటేబుల్స్ అన్నీ ఆయిల్లో ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని ఈ పేస్ట్లో నుంచి పచ్చివాసన పోయేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయ్యే లోపల మరో స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి one and half cup water వేసుకోవాలి. మనం వన్ కప్ రైస్ తీసుకున్నాం కదండి, అందుకు one and half cup water అయితే సరిపోతుంది. అందులోనే హాఫ్ స్పూన్ సాజీరా, ఒక బిర్యానీ ఆకు, కొంచెం కొత్తిమీర వేసుకొని వాటర్ని బాగా బాయిల్ అవ్వనివ్వాలి. ఇప్పుడు మనం వేసిన వెజిటేబుల్స్ అన్నీ బాగా కుక్ అయినాయి కదా, ఈ స్టేజ్లో ముందుగా నానబెట్టుకున్న ఈ రైస్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మరీ ఎక్కువ మిక్స్ చేసుకోకూడదండి.
నిదానంగా ఒక టూ మినిట్స్ రైస్ అంతటికి ఈ మసాలా పట్టేంత వరకు మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం ముందుగా బాయిల్ చేసుకుంటున్న వాటర్ అన్నిటినీ వేసుకోవాలి. ఈ విధంగా బాయిల్ చేసుకున్న వాటర్ వేసుకుంటే పులావ్ చాలా చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఈ స్టేజ్లోనే టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ని అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకొని అందులోకి వన్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఈ విధంగా గరం మసాలా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మరలా మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరొక టెన్ మినిట్స్ కుక్ చేసుకుంటే చాలా పొడి పొడిలాడుతూ ఉండే బిర్యానీ రెడీ అవుతుంది. చూస్తున్నారు కదండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోయేలా ఉండే వెజ్ పులావ్ రెడీ. మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మరిన్ని క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం అమ్మమ్మ చేతి వంటని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన వీడియోల్ని కొత్త వారు ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.